హాయ్ అండి, ఓం శ్రీ మాత్రే నమః. పోలిపాడ్యం ఎప్పుడు జరుపుకుంటారు, అసలు పోలిపాడ్యం అంటే ఏమిటి, పోలి అనే పేరు ఎందుకు వచ్చింది అనేది వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు కార్తీక మాసం కొనసాగుతుంది. ఆ తర్వాత రోజు అంటే నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక అమావాస్య మరుసటి రోజు జరుపుకునేదే పోలిపాడ్యం. ఈ రోజున పితృదేవతలకు మరియు దేవతలకు ప్రత్యేక పూజలు చేయడం శాస్త్ర ప్రకారం పుణ్యదాయకం. పోలిపాడ్యంని పోలి స్వర్గం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజున చేసిన పూజలు, తర్పణాలు పితృదేవతలకు స్వర్గ సమానమైన శాంతి మరియు ఆశీర్వాదాలను కలిగిస్తాయని ఆ రోజున స్నానం చేసి దీపం వెలిగించడం, భగవంతుని స్మరించడం వల్ల అపార పుణ్యఫలం అయితే లభిస్తుంది. కార్తీక మాసంలో చివరి రోజు తప్పక వినవలసిన కథ పోలి స్వర్గం కథ. ఇంతకు ఎవరు ఈ పోలి, ఆమె కథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వం ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారంట. ఆ ఐదుగురు కోడళ్ళ కంట చిన్న కోడలి పేరే పోలి. ఆమెకు బాల్యం నుంచి దైవభక్తి ఎక్కువ. ఆ భక్తి అత్తగారి కంట కింపుగా ఉండడంతో కార్తీక మాసంలో మిగిలిన కోడళ్ళు తీసుకొని నది స్నానం చేసి అక్కడే దీపారాధన చేసి, ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెట్టి తాను పుణ్యం ఎక్కడ సంపాదించుకుంటుందో అని అసూయపడి నది స్నానానికి వెళ్ళే ముందు ఇంటిలో నూనె దీపారాధన దాచి వెళ్ళేదంట. అత్తగారి ఘోరం చూడలేక పోలి బాధపడేది. చేసేదేమీ లేక పెరట్లో కాసిన పత్తి చెట్ల నుంచి పత్తి కాసంత పత్తి చేసి మజ్జిగగా చిలికి కవ్వానికి వచ్చిన వెన్నపూసని రాసి దీపాన్ని వెలిగించేదంట. అత్తగారు చూస్తే భయపడి దీపాన్ని బుట్ట కింద దాచేసేది. పోలికి కార్తీక మాసంలో చేయవలసిన పనులన్నీ చెప్పి అత్తగారు మిగిలిన కోడల్ని తీసుకొని వెళ్ళిపోయేదంట. పోలి ఎప్పటిలాగే పని చేసుకుంటూ కార్తీక దీపాన్ని భక్తితో వెలిగించేదంట. ఎన్ని అవ ఎన్ని అవాంతరాలు వచ్చినా పరమేశ్వరుణ్ణి ఆరాధిస్తున్న పోలిని చూసి దేవతలు కరుణతో ఆమెను జీవించి ఉండగానే దేవతలు బంగారు విమానంతో ఆమె ఇంటికి వస్తారంట. అది చూసిన అత్తగారు తోటికోడళ్ళు అంతా మన భక్తి ప్రభావమే అనుకొని సరికి అందులో పోలి కూర్చుండకుండా మోక్షం దక్కకూడదని ఎగరబోతున్న విమానాన్ని ఆమె కాళ్ళ పట్టుకొని లాగబోతుండగా విమానంలో దేవదూతలు పోలిక మాత్రమే స్వర్గానికి అర్హత ఉందని, ఎవరికి నిష్కలమైన మనస్సు ఉందో వారికి మాత్రమే స్వర్గానికి అనుమతి లభిస్తుందని నాడు నిష్కలమైన భక్తితో మోక్షాన్ని పొందిన పోలి కథను కార్తీక మాసం చివరి రోజున తెలుసుకున్నాం.
తెలుగునాటి మహిళలు అంతా గుర్తు చేసుకుంటారు ఆ రోజున. ఇది అండి పోలి యొక్క కథ. ఈ పోలి తెల్లవారుజామునే ఉదయాన్నే అరటి దిప్పలను నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాలను వెలిగించపోయినా ఆ రోజు ముప్పై వత్తులు వెలిగించిన నీటిలో వదిలితే మాసమంతా పుణ్యం వస్తుందంట. ఇదండి కార్తీక మాసం పోలి యొక్క కథా సారాంశం. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.